అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే, జూన్ 17వ తేదీ మన ఆశ్రమంలో అష్టస్తంభాల గంగమ్మ పండుగ జరుపుకున్నాము. అదేవిధంగా ఆ రోజే మా పెళ్లి రోజు కూడా. ఇంకా ప్రతి సంవత్సరము కూడా మన ఆశ్రమంలో గంగ పండుగ అయితే చేసేవాళ్ళము. కాకపోతే అదే విధంగా అంటే పలమనేరులో గంగమ్మ గుడి ఉంది, అక్కడికి వచ్చి గంగమ్మకి పూజ చేసుకొని అక్కడ నుండి మన ఆశ్రమంకి వచ్చి పండగ అయితే నిర్వహించేవాళ్ళము. గంగమ్మ జాతర రోజు పలమనేరులో గంగమ్మ జాతర ఏ రోజు జరుగుతుందో ఆ రోజే మేము పండగ కూడా జరుపుకునేవాళ్ళం. కాకపోతే అక్కడికి ఏమంటే మన ఆశ్రమ వాసులు ఎవరిని తీసుకెళ్లేదానికి కష్టం అనమాట. చాలా రద్దీగా ఉంటుంది, అసలు లెక్క చెప్పలేము, అంతమంది వస్తారు పండక్కి, గంగమ్మ జాతరకి, పలమనేరుకి. కాబట్టి మన ఆశ్రమ వాసులు ఎవరిని తీసుకెళ్లాలంటే కష్టము, మేము మాత్రం వెళ్ళొచ్చేవాళ్ళము. అట్లా కాకుండా మన ఆశ్రమంలోనే గంగమ్మ గుడి కట్టాలా, గంగమ్మ పండగ చేయాలా, గంగమ్మ జాతర చేయాలా అన్నట్ల నాకు ఒక సంకల్పం వచ్చింది. అనుకునిందే తడువుగా ఈ రకంగా మీ అభిప్రాయం తీసుకున్నాను. మీరందరూ కూడా అమ్మ చేయండి పర్లేదు మేము ఉన్నాము అన్నట్లుగా చెప్పారు. కాబట్టి గంగమ్మ గుడి అయితే స్టార్ట్ చేశాము. కాకపోతే కంప్లీట్ అయితే కాలేదండి ఈ సంవత్సరము, నెక్స్ట్ ఇయర్ కంప్లీట్ అవుతుంది. ఈ సంవత్సరం అయితే అష్టస్తంభాల గంగమ్మ పేరు మీదే మన ఆశ్రమంలో అయితే పండగ అయితే నిర్వహించాము. చాలా గ్రాండ్గా జరిగింది. మేము అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ మంది వచ్చారు. ఎక్కువ పండగ అయితే చాలా మంచిగా జరిగిందనమాట. చాలా చాలా సంతోషంగా అనిపించింది. పండక్కి దగ్గర దగ్గర 350 మంది పైగానే వచ్చారు. మన ఆశ్రమవాసులు, బంధుమిత్రులు, మన అభిమానులు ఇంతమంది కూడా అందరూ ఒక చోటు చేరి పండగ అయితే బాగా జరుపుకున్నాము. ఇంక ఇక్కడ గుడిలో పూజ చేస్తున్నాం కదా, ఈ గుడి అయితే మాత్రము మన పలమనేరులో ఉంటుంది గంగమ్మ అమ్మవారు. ఇంకా ప్రతి సంవత్సరం ఈడ పూజ చేసేవాళ్ళం కాబట్టి ఈ సంవత్సరం కూడా ఇక్కడ అభిషేకానికి ఇచ్చి అదే రోజున జూన్ 17వ తేదీ రోజున అభిషేకానికి ఇచ్చి పూజలు అయితే నిర్వహించామన్నమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ పలమనేరులో జాతర ఎప్పుడు జరుగుతుందో అదే రోజున మేము పండగ చేసేవాళ్ళము. కాబట్టి ఈ రోజు కూడా జాతర రోజు కాకపోయినా కూడా మన ఆశ్రమంలో ఏ రోజు పండగ చేశామో అదే రోజున ఇక్కడ అమ్మవారికి అభిషేకానికి ఇచ్చామన్నమాట. ఇంకా మన ఆశ్రమంలో చాలామంది బంధుమిత్రులు వచ్చారు. వాళ్ళందరూ కూడా మా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకొని అక్కడికి వెళ్ళాలన్నమాట. ఆ వీడియో కూడా ఫుల్ వీడియో తీసి పెట్టానండి, మీ ముందుకు తీసుకొస్తాను పండగ ఏ విధంగా చేశాము అన్నట్ల. కాకపోతే చాలా వరకు షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను, మీలో చాలామంది చూశారు కూడా. చాలా బాగా జరిగిందండి. ముందు రోజు దీపాలు మోసినాము, అంటే అమ్మవారికి దీపాలు చెల్లించామన్నమాట. అంటే చెలిబిండి అంటాం మేము. అంటే మా పండుగ ఏ విధంగా ఉంటుంది అనేది మా ఏరియా వాళ్ళకి బాగా తెలుసు. కొన్ని ఏరియాలో వేరే విధంగా చేస్తారు కదా అమ్మవారి పండుగ. ఇంకా మా ఏరియాలో ఏ విధంగా చేస్తారో అదే విధంగా మన ఆశ్రమంలో కూడా నిర్వహించాం పండుగ. అది ఫుల్ వీడియో తీశాను. దగ్గరలో రేపు ఎల్లుండి మీ ముందుకు తీసుకొస్తాను, మీరు కూడా చూద్దురు కానీ. ఇంకా మేమైతే గుడికి నేను, మా వారు, మా వదిన గారు, అనిల్ బాబు, సాక్షి పాప, మా చెల్లెళ్ళు, మేమందరూ వచ్చామండి ఇక్కడికి. ఇంకా మిగతా వాళ్ళంతా ఆశ్రమంలోనే ఉన్నారనమాట. గిరీష్ బాబు, రేఖ పాప, జోస్ పాప, విపిన్ బాబు వీళ్ళందరూ కూడా ఆశ్రమంలో ఉన్నారు. ఎందుకంటే వచ్చిన బంధుమిత్రులను పలకరించాలి కదా, ఎవరూ లేకుండా అందరూ ఇక్కడికి వచ్చేస్తే కష్టం అన్నట్లుగా వాళ్ళంతా అక్కడ పెట్టేసి మేమైతే గుడికి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ పూజలు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఓకేనా?